హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో మారుతి సుజుకి జెన్ రెండు వేల ఐదు మోడల్. ఈ బండికి ఆర్సీ వ్యాలిడ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు పన్నెండు నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఈ బండికి దగ్గర దగ్గర తొమ్మిది నెలలు లైఫ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళిపోండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ బండి ఇంటీరియర్ మొత్తం చూపిస్తాను, మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. ఇంజన్తో సహా చూపిస్తాను, చూసుకోండి. ఇది వచ్చేసి మనకు జెన్ నైన్ హండ్రెడ్ సీసీతో నడుస్తుంది. హైబ్రిడ్ ఇంజన్ అంటారు ఇది. ప్యూర్ పెట్రోల్ బండి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసి వెహికల్ ఇంటీరియర్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. మనకు రీడింగ్ కూడా ఈ వెహికల్ వచ్చేసి లక్ష తిరిగింది, ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది. ఇది వచ్చేసి సెకండ్ ఓనర్ వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళిపోవచ్చు. ఈ బండికి వచ్చేసి టైర్లు కూడా మనకు ఒక ఫిఫ్టీ నుండి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు వెహికల్లో. ఇది వచ్చేసి సిల్క్ సిల్వర్, కావాల్సిన వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి కేవలం అరవై ఐదు వేలు మాత్రమే. ఈ అరవై ఐదు వేలలో కూడా రేటు తగ్గుతుంది కొద్దిగా. ఎవరైనా వస్తే మాట్లాడుకోవచ్చు, తీసుకెళ్ళొచ్చు. పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి జెన్ విఎక్స్ఐ, రెండు ఫ్రంట్ ఫోర్ విండోస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మాన్యువల్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ బ్రేక్ వస్తుంది. ఎవరికైనా కావాల్సి తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. అరవై ఐదు వేలలో కొంచెం రేటు తగ్గుతుంది. జెన్ తొమ్మిది నెలలు ఇంకా వ్యాలిడ్ ఉంది. ఇగో ఈ వెహికల్కి వచ్చేసి ఇంకా రెండు సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. ఇది వచ్చేసి యాభై ఐదు వేలు మాత్రమే. ఇది వచ్చేసి అరవై ఐదు వేలు. ఇందులో రేటు కొద్ది కొద్దిగా తగ్గుతుంది. కావాల్సిన వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకేనా?